శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు తాపడి గట్టుకి ప్యాంట్ షర్ట్ ధరించి సారథ్యం వహిస్తున్నటువంటి వారండి. సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, హుజూర్నగర్ వారి జత ఈ జత ప్రముఖ పశుపోషకులు. మొదటి రెండు రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. భీముడు సవ్యసాచి. కుడివైపు ఉన్నటువంటి గిత్త జూనియర్ భీముడు, దాపడి గిత్త సవ్యసాచి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు సవ్యసాచి. ఎనిమిదవ జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జతగా ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ, మండి జగమండి రెడీగా ఉండాలి. మూడో రెండు ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషములు నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
ప్రతి జతను ప్రతి రైతును ఎంకరేజ్ చేయాలి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఆర్ SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు సవ్యసాచి. నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల వెనుకంజలో ఉన్నది. తొలిసారిగా ఇప్పుడే జూనియర్ విభాగంలో ప్రవేశించినటువంటి జత. మంచి కాంపిటీషన్ జతలు ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయాలి ప్రతి జత వారిని కూడా. ఐదో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషములు నలభై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, శారదారెడ్డి గారు, విజయనగర్ విజయనగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు సవ్యసాచి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి, బయలుదేరి రావాలి. ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది.
జూనియర్ భీముడు తిరువూపు మైలుగుట్ట బాపటి చల్లగుట్ట సవ్యసాచి. ఏడో రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఒక్క సెకండ్ పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. తొమ్మిదో జత బయలుదేరి రావాలి. ఆర్ఆర్ బుల్స్ బి రాహుల్ బాబు గారు హైదరాబాద్ వారి జత ముందు జత ముందు తీసుకురావాలి, రెడీగా ఉండాలి. SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు. తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. జూనియర్ భీముడు సవ్యసాచి. వదిలేయాలి ప్రతి రైతులు కూడా.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి. పదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. పది నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు సుంకి సాకేత్ రెడ్డి గారు, శారదారెడ్డి గారు, విజయనగరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ భీముడు సవ్యసాచి. పదకొండో రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, శారదారెడ్డి గారు, విజయనగరం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. పన్నెండో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. జూనియర్ భూముడు సవ్యసాచి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ జూనియర్ భీముడు సవ్యసాచి కుడివైపున్నటువంటి మైలుగుట్ట జూనియర్ భీముడు, దాపుడుగుట్ట సవ్యసాచి. పదమూడో రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. SSRBULLS పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగరం వారి జత ప్రదర్శన ఉన్నాయి. జూనియర్ భీముడు సవ్యసాచి. ఐదు నిమిషములు ఉన్నది. సమయము ఐదు నిమిషములు ఉన్నది. తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలా? ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత బయలుదేరి రావాలి. మండు జగమండి. పదిహేనో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
ఎంకరేజ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. నాలుగు నిమిషములు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు ఉన్నది. పదహారు రెండు మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, విజయనగరం వద్ద జూనియర్ భీముడు సవ్యసాక్షి ప్రదర్శనలు ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. ఆర్ఆర్ బుల్స్ శ్రీ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు బయలుదేరి రావాలండి. పదిహేడు రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏయ్ అల్లెందుకు తీసుకురాబా రాయ్యా. ఏయ్ తీసుకో.
మీకు సమయము రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. పద్దెనిమిదో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ఇరవై మూడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. తిరిగి పదమూడు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
అటు చివరికి వెళ్లి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది, సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. పూర్తిగా కూర్చోవాలి. పంతొమ్మిది రెండు మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది. ఈ రౌండ్ లో ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఐదు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు.
నా నా ఇక్కడైనా పో, ఇక్కడైనా పో, ఎక్కడ పోతావా? అవతల పోతావా? అవతల పో.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSRBULLSసుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ASP గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, శాంతారెడ్డి గారు, విజయనగర్ విజయనగరం మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. జూనియర్ భీముడు సవ్యసాచి జత లాగిన దూరము మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్కడుగు పది అంకములు. మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఒక్కడుగు పది అంగుళ దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎనిమిదవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.